Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. భారత రాజ్యాంగంలోని ముఖ్యమైన కేసులు, వాటి ప్రాముఖ్యతలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఏకే గోపాలన్ వర్సెస్ తమిళనాడు ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై. ప్రివెన్షన్ డిటెన్షన్ చట్టం ప్రివెంటివ్ అరెస్టుల చెల్లుబాటు గూర్చి తెలియజేస్తుంది. శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఒకటి. ఇది న్యాయ సమీక్షాధికారానికి సంబంధించి మొట్టమొదటి కేసు. చంపకం దొరై రాజన్ వర్సెస్ మద్రాస్ స్టేట్ పంతొమ్మిది వందల యాభై ఒకటి. విద్యా సంస్థల్లో వెనుకబడిన తరగతుల ప్రవేశాలకు సంబంధించి మత ప్రాతిపదిక రిజర్వేషన్లు చెల్లవు. బికాజీ వర్సెస్ మధ్యప్రదేశ్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు. ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉన్న పూర్వ రాజ్యాంగ సూత్రాలు చెల్లుబడి కావు. రమేష్ థాపర్ వర్సెస్ మద్రాస్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛలో వార్తాపత్రికల ప్రచురణ అంతర్భాగము. కేఎం నానావతి వర్సెస్ మహారాష్ట్ర పంతొమ్మిది వందల అరవై. నేర ప్రవృత్తి, నేర నేపథ్యం ఆధారంగా శిక్షలు విధించాలి. బాబులాల్ పరాటే వర్సెస్ బొంబాయి రాష్ట్రం పంతొమ్మిది వందల అరవై. ఆర్టికల్ మూడు ప్రకారం కొత్త రాష్ట్రం ఆవిర్భావం అసెంబ్లీ అభిప్రాయాలు సేకరించడంలో రాష్ట్రపతి ప్రమేయం. గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్రం పంతొమ్మిది వందల అరవై ఏడు. ప్రాథమిక హక్కులు సవరణకు అతీతం. కేశవానంద భారతి వర్సెస్ కేరళ పంతొమ్మిది వందల డెబ్బై మూడు. రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని తప్ప ఏ భాగాన్ని అయినా సవరించే అధికారం పార్లమెంటుకి ఉన్నదని ధృవీకరణ. ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం. Himmat Lal Shah versus police commissioner పంతొమ్మిది వందల డెబ్బై మూడు. వీధులలో బహిరంగ సమావేశాలు నిర్వహించుకోవడం పౌరుల హక్కు. ఈ హక్కులను నియంత్రించడంలో రాష్ట్రాలకు గల పరిమితి తెలియజేసింది. Saint Xavier's college versus Gujarat పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. విద్యా సంస్థల నిర్వహణను నియంత్రించే ప్రతిపాదనలు మైనారిటీ విద్యా సంస్థలకు వర్తించవు. ఇందిరాగాంధీ వర్సెస్ రాజ్ నారాయణ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు.
శ్రీమతి ఇందిరాగాంధీ అనర్హతకు సంబంధించి అలహాబాద్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చడం. స్వేచ్ఛపూర్వక ఎన్నికలకు నిర్వహణకు ఆదేశాలు ఇవ్వటం. మేనకా గాంధీ వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ప్రభుత్వ ఆంక్షలు న్యాయబద్ధంగా ఉండాలి. పౌరులకు విదేశాలకు వెళ్లే స్వేచ్ఛ కూడా ఉంటుంది. మినర్వా మిల్ వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై. సాంఘిక సంక్షేమ న్యాయాలు ప్రాథమిక హక్కులను అతిక్రమించరాదు. రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని సమర్థించింది. ఎస్పి గుప్తా వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై రెండు. న్యాయమూర్తుల నియామక పద్ధతి సంప్రదింపులు. కేహర్ సింగ్ వర్సెస్ ఢిల్లీ పరిపాలన వ్యవస్థ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఇందిరాగాంధీ హత్యలో ప్రమేయం ఉందని కేహర్ సింగ్ నిందితునిగా పరిగణ. షాబానో కేసు పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ముస్లింల వైయక్తిక చట్టానికి సంబంధించిన కేసు. విడాకుల తర్వాత భార్యకు భృతి పొందే హక్కు ఉంటుంది. ఇందిరా సాహ్ని వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండు. మండల కమిషన్ సిఫారసుల అమలును సుప్రీంకోర్టు సమర్థించింది. క్రిమీ లేయర్ ప్రమాణాన్ని కూడా నిర్వచించి కోటా యాభై శాతం మించరాదని పునరుద్ఘాటించింది. Saint Stephen's College versus Delhi విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల తొంభై రెండు. విద్యా సంస్థల మైనారిటీ పాత్రను గ్రాంట్లు మార్చవద్దని కోర్టు నిర్ణయించింది. మోహిని జైన్ వర్సెస్ కర్ణాటక ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండు. విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా గుర్తించాలి. ఉన్ని కృష్ణన్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల తొంభై మూడు. గౌరవప్రదంగా జీవించే హక్కులో విద్యా హక్కు అంతర్భాగం. ఎస్ఆర్ బొమ్మై వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
మూడు వందల యాభై ఆరవ నిబంధన ప్రకారం రాష్ట్రపతి పాలన విధించడానికి మరియు రాష్ట్ర శాసనసభలో మెజారిటీ నిరూపణకు మార్గదర్శకాలు తెలియజేసింది. బాబ్రీ మసీదు అయోధ్య కేసు పంతొమ్మిది వందల తొంభై నాలుగు. వివాదాస్పద పొరుగు స్థలాల స్వాధీనంలో రాజ్యాంగ చెల్లుబాటును ఈ కేసు ప్రశ్నించింది. సరళా ముద్గల్ వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఉమ్మడి సివిల్ కోడ్, హిందూ వివాహ క్రమబద్ధీకరణ. Tata press limited versus M T N L పంతొమ్మిది వందల తొంభై ఐదు. వాక్ స్వాతంత్రం పరిధిలో వాణిజ్య ప్రకటనలు చేర్చబడ్డాయి. విశాఖ వర్సెస్ రాజస్థాన్ రాష్ట్రం పంతొమ్మిది వందల తొంభై ఏడు. పని స్థలాల్లో లైంగిక వేధింపులు ప్రాథమిక హక్కులకు భంగమే అని పేర్కొంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. చంద్రకుమార్ వర్సెస్ భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఏడు. ఆర్టికల్ ముప్పై రెండు మరియు రెండు వందల ఇరవై ఆరు నిబంధనల కింద శాసనాలు కూడా న్యాయ సమీక్షకు గురవుతాయి. దీనిని రాజ్యాంగ సవరణ ద్వారా కూడా సవరించలేము. సిపిఐ వర్సెస్ భారత్ కుమార్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. బందులు న్యాయ విరుద్ధం, పంతొమ్మిదిలో ఒకటి మరియు ఇరవై ఒకటి నిబంధనలకు విరుద్ధం. మురళీ దేవోరా వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల రెండు. బహిరంగ ప్రదేశాలలో ధూమపానం నిషేధం. అరుణా రాయ్ వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల రెండు. పాఠశాలల్లో సర్వమత ప్రాతిపదికన విద్య సమాజ విరుద్ధం కాదు. తమిళనాడు వర్సెస్ సుహాస్ కట్టి రెండు వేల నాలుగు. సమాచార సాంకేతిక చట్టం రెండు వేల ప్రకారం మొట్టమొదటి కేసు అంతర్జాలంలో అభ్యంతరకర సందేశాలు పంపడానికి సంబంధించినది. పిఏ ఇనామ్దార్ వర్సెస్ మహారాష్ట్ర రెండు వేల ఐదు. ప్రైవేట్ వ్యవస్థల్లోని రిజర్వేషన్లను రాష్ట్రాలు నియంత్రించలేవు. పింకీ విరానీ వర్సెస్ భారత ప్రభుత్వం, అరుణ షాన్బాగ్ కేస్.
కారుణ్య మరణాలు, మెర్సీ కిల్లింగ్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. పియుసిఎల్ వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల పదమూడు. ఎన్నికల్లో అభ్యర్థుల పూర్వ వివరాలు తెలుసుకునే హక్కు. ఇదే కేసులో నోటా ఓటు హక్కును సుప్రీంకోర్టు సమర్థించింది. Lily Thomas versus Union of India రెండు వేల పదమూడు. ఏ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ లేదా ఎంపీ అయినా నేరానికి పాల్పడి కనీసం రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించబడినట్లయితే తక్షణం ఆ పదవికి అనర్హుడుగా అవుతారు. National Legal Services Authority versus Union of India two thousand fourteen. ఈ కేసులో ట్రాన్స్జెండర్లను థర్డ్ జెండర్గా గుర్తించింది. వారిని మైనారిటీలుగా పరిగణించాలని, విద్యా ఉద్యోగాలు మొదలైన వాటిని రిజర్వేషన్లో విస్తరించాలని సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఆదేశించింది. శ్రేయా సింఘల్ వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల పదిహేను. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం రెండు వేలలోని సెక్షన్ అరవై ఆరులో ఏ ప్రాథమిక హక్కులకు విరుద్ధం కనుక అది చెల్లదు. సుప్రీంకోర్టు అడ్వకేట్ వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల పదిహేను. జాతీయ న్యాయ నియామకాల కమిషన్ రాజ్యాంగ విరుద్ధం. షయారో బానో వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల పదిహేడు. ట్రిపుల్ తలాక్ రాజ్యాంగ విరుద్ధం. కెఎస్ పుట్టస్వామి వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల పదిహేడు. గోప్యత అనేది ప్రాథమిక హక్కు. ఇది కొన్ని పరిమితులకు లోబడి పౌరులకు గోప్యత హక్కులు ఉంటుంది. శక్తివాహిని వర్సెస్ భారత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది. కాఫ్ పంచాయతీలు, పరువు హత్యలు ప్రాథమిక హక్కులకు విరుద్ధం. వయోజనుల వివాహం అనేది వ్యక్తి స్వేచ్ఛ, దీనిని ఎవరు నియంత్రించరాదు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వండి.